అందరికీ నమస్కారం. వైకుంఠ ఏకాదశికి ముస్తాబైన తిరుమల మరియు పెంచలకోన దేవాలయాల దర్శనం మరియు ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి సందర్భంగా కీర్తనలు, నారాయణ కీర్తనలు. నారాయణ నీ నామమే గతీక. రెండవది కేశవ గోవింద మాధవాయని కీర్తన చేయుట ఎన్నటికో. వినేసేయండి మరి ఈ కీర్తనలు. అలాగే ఆలయాలను కూడా చూడండి. వైకుంఠ ఏకాదశి రోజున తిరుమల దర్శనం మరి ఎంత అదృష్టం ఉంటేనా కానీ దక్కదు కదండి. మరి ఈ వీడియోని చివరి దాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మీరు ఇప్పుడే చూస్తున్నట్టయితే మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మళ్ళీ మరిన్ని మంచి వీడియోలు నా ఛానల్లో చూస్తూనే ఉండండి. నేను మంచి మంచి వీడియోలు పెడుతూ ఉంటాను. ఇక ఎందుకు ఆలస్యం, చూసేయండి.
ఓం నమో నారాయణాయ. నారాయణ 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 నీ నామమే గతి ఇక నారాయణ నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నారాయణ. పై పై ముందట భవజలధి, పై పై ముందట భవజలధి, దాపు వెనుక జింతా జలధి, దాపు వెనుక జింతా జలధి, పై పై ముందట భవజలధి, దాపు వెనుక జింతా జలధి, చాపలము నడుమ సంసార జలధి, తేపయేది ఇవి తెగనీదుటకు, తేపయేది ఇవి తెగనీదుటకు నారాయణ నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నారాయణ. పండెనెడమా బాపపురాసి పండెనెడమా బాపపురాసి అండగుడిని పుణ్యపురాసి పండెనెడమా బాపపురాసి అండగుడిని పుణ్యపురాసి కొండను నడుమా ద్రిగుణరాశి కొండను నడుమా ద్రిగుణరాశి ఇవి నిండా గుడుచుటకు నిలకడ ఏది ఇవి నిండా గుడుచుటకు నిలకడ ఏది నారాయణ నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నారాయణ. కింది లోకములు కీడు నరకములు కింది లోకములు కీడు నరకములు అంతేటి స్వర్గాలవే మీద కింది లోకములు కీడు నరకములు అందేటి స్వర్గాలవే మీద చెంది అంతరాత్మ శ్రీ వెంకటేశ చెంది అంతరాత్మ శ్రీ వెంకటేశ నీయందే పరమపదమవలమరేది నీయందే పరమపదమవలమరేది నారాయణ నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నీ నామమే గతి ఇక కోరికలు మాకు కొనసాగుటకు నారాయణ నారాయణ.
ఓం నమో నారాయణాయ. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో, నాశములేని మోక్షమును పొందుట నారాయణ నాకెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో, నాశములేని మోక్షమును పొందుట నారాయణ నాకెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. భక్తి మృదంగము తాళాదులతో భజనము సేయుట ఎన్నటికో. భక్తి మృదంగము తాళాదులతో భజనము సేయుట ఎన్నటికో. శక్తి మీరగా నృత్యము సేయుట సారసాక్ష నాకెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. పువ్వులతో నీ పాదంబులకు పూజలు చేసేదెన్నటికో. పువ్వులతో నీ పాదంబులకు పూజలు చేసేదెన్నటికో. నైవేద్యం బిడి పరమభక్తిని ఆరగించుటను ఎన్నటికో. నైవేద్యం బిడి పరమభక్తిని ఆరగించుటను ఎన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. పాహి పాహి అని పరమ పురుష నీ పాదంబుల బడుడెన్నటికో. పాహి పాహి అని పరమ పురుష నీ పాదంబుల బడుడెన్నటికో. దేహి దేహి అని ఇచ్చుట కొరకై దేవురులాడేదెన్నటికో. దేహి దేహి అని ఇచ్చుట కొరకై దేవురులాడేదెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. దాసదాసుడగు నరసదాసుడు దాసుడనే లేదెన్నటికో. దాసదాసుడగు నరసదాసుడు దాసుడనే లేదెన్నటికో. భాసరామనా వందనముగోను దెన్నటికో. భాసరామనా వందనముగోను దెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో. నాశములేని మోక్షమును పొందుట నారాయణ నాకెన్నటికో. కేశవ గోవింద మాధవాయని కీర్తన సేయుట ఎన్నటికో.
విన్నారు కదా కీర్తనలు. అలాగే మరి వైకుంఠ ఏకాదశి రోజున తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఆవరణ దర్శనం చేసుకున్నాము. అలాగే నరసింహస్వామి ఆలయం కూడా ఆ గోపురం దర్శనం చేసుకున్నాం కదా. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. మరి ఉందామా?